అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో నరదిష్టి తొలగించుకోవడానికి సులభమైన మార్గం తెలుసుకుందాం. మన శాస్త్రాల ప్రకారము నరదిష్టి ప్రమాదకరమని పేర్కొనడం జరిగింది. నరదిష్టికి నాపరాళ్ళు కూడా పగిలిపోతాయని శాస్త్రము. నరదిష్టి వలన అనేక చికాకులు, సమస్యలు ఏర్పడుతాయి. మీరు చేస్తున్న వృత్తులలో చికాకులు, సమస్యలు, వ్యాపారాలలో ఆర్థిక నష్టాలు లాంటివి జరుగుతుంటాయి. పనులలో ఆటంకాలు, వాయిదాలు పడడం, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, విద్యార్థులకు పరీక్షలలో అపజయాలు, ఏ పని చేసినా అడ్డంకులు, సమస్యలు ఏర్పడతాయి. వీటి వలన మానసిక అశాంతి, మానసిక సమస్యలు ఉత్పన్నమవుతాయి. మిత్రుల మధ్య విభేదాలు, అనవసర మనస్పర్ధలు, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, ఇలా ఒకటేమిటి అన్నింటా సమస్యలు ఏర్పడుతాయి. ఏ పని చేపట్టినా మధ్యలో ఆటంకాలు ఏర్పడడం జరుగుతుంది. మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. చాలామంది ఈ నరదిష్టిని తొలగించుకోవడానికి రకరకాల మార్గాలు, పరిహారాలు అనుసరిస్తుంటారు. కొందరు దిష్టి తీయించుకోవడం, ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు వేలాడదీయడం లాంటివి రకరకాల పరిహారాలు చేస్తుంటారు. కానీ మన శాస్త్రాల ప్రకారము ప్రతినిత్యము దైవారాధన చేసేవారికి, ప్రతినిత్యము భగవన్నామ స్మరణ చేసేవారికి, అది గృహంలో కావచ్చు, దేవాలయంలో కావచ్చు, భగవతారాధన చేయడం వలన నరదిష్టి తొలగిపోతుందని శాస్త్రాలలో పేర్కొనడం జరిగింది. భగవంతుని అనుగ్రహం ఉంటే ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయి. కాబట్టి నరదిష్టి ఒక లెక్కలోకి రాదు. అది ఎంత పెద్ద సమస్య అయినా తొలగిపోతుందని శాస్త్రము. కాబట్టి నరదిష్టి గురించి భయపడాల్సిన అవసరము లేదు. ప్రతిరోజు ఏదో ఒక దేవతారాధన చేయడం వలన, అది ఏ దేవత అయినా కావచ్చు, మీ ఇష్టదేవత కావచ్చు, ప్రతినిత్యము దేవతారాధన, మీ ఇష్టదేవతారాధన చేయడం వలన నరదిష్టి తొలగించుకోవచ్చు. కాబట్టి నరదిష్టి గలవారు భయపడాల్సిన అవసరం లేదు. పైన చెప్పిన విధముగా ప్రతినిత్యము దేవతారాధన, భగవన్నామస్మరణ చేసేవారికి నరదిష్టి వలన ఎటువంటి ఇబ్బంది ఉండదని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.